డయల్ యువర్ కలెక్టర్ కార్యక్రమానికి విశేష స్పందన. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో నిర్వహించిన డయల్ యువర్ కలెక్టర్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఎరువుల సరఫరాపై రైతుల సమస్యలను మరింతగా తెలుసుకోవడానికి, వారి సూచనలు మరియు సలహాలు స్వీకరించడానికి ఈ కార్యక్రమాన్ని మరో వారం రోజుల పాటు కొనసాగించాలనే నిర్ణయం కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తీసుకున్నారు. సోమవారం నుంచి శనివారం వరకు ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు 9441957315 నంబరుకు రైతులు ఫోన్ చేసి యూరియా సరఫరాలో సమస్యలు, అభిప్రాయాలు తెలియచేయవచ్చునని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.
సొసైటీ మీ దగ్గర ఉందా?
పక్కనే సార్.
మీ తాటికొండ సొసైటీ ఏదో ఉంది కదా, తాటిగూడ సొసైటీ.
తాటిగూడ.
అవును సార్, అవును సార్.
ఆ సొసైటీలో 12 టన్నులు ఉంది, 12 మెట్రిక్ టన్నులు ఉంది.
Okay sir, okay.
అక్కడికి వెళ్ళి తీసుకోండి.
Okay sir, thank you sir.
మీకు అందకపోతే మళ్ళీ రేపు కూడా ఫోన్ ఎవరు డయల్ పెడతారు, రేపు మళ్ళీ నాకు ఫోన్ చేయండి.
Okay sir.
Okay okay, thank you.
Sir, మేము వివిఆర్ పేట అండి, వంగర మండలం.
VVR Peta, Vangara మండలం. మీ పేరండి?
గంగారావు సార్.
గంగారావు గారు, చెప్పండి, ఏంటి సమస్య?
ఏం లేదు సార్, యూరియా ఇండెంట్ పెట్టామన్నారు, రావట్లేదు, రైతులకి అవసరం ఉందని.
గంగవరం కూడా ఇప్పుడు ఎంత ఇచ్చారు?
వివిఆర్ పేటకి మనం 20.25 ఇచ్చాం సార్.
ఇప్పుడు మీ గ్రామ సచివాలయంలో ఆర్ఎస్కేలో 20.20 మెట్రిక్ టన్నులు ఆల్రెడీ ఇచ్చాము, అక్కడ సప్లై చేశారు.
లేదు సార్, లేదు.
యూవీఆర్ పేట ఇచ్చాం సార్. 20 పాయింట్.
వివేక్ ఉందండి, మీరు మన రికార్డ్ ప్రకారం 20.22 20.